ఓం సాయిరామ్. మా ఇంటి పక్క వాళ్ళ ఇంట్లో సాయి సత్సంగం జరుగుతుంటే వెళ్ళాను. ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను చూడండి. నేను ఎప్పుడూ సత్సంగంకి అయితే అటెండ్ కాలేదు. మేము గుడికి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి రావడం అదే తెలుసు అనమాట. భజన సత్సంగం అట్లాంటివి తెలియదు. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాక నాకు గుర్తొచ్చిందనమాట. నేను ఒకసారి మొక్కుకున్నాను, అంటే 3 సార్లు చదివాను, ఇంకొకసారి పని పూర్తి కాగానే చదువుతానని చెప్పేసి అనుకున్నా మర్చిపోయాను అనమాట. 3 సంవత్సరాల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తే గుర్తొచ్చింది. అప్పుడు సరే అని చెప్పేసి నా దగ్గర ఇంతకుముందు ఒక పుస్తకం ఉంటుండే, చాలా లావు ఉంటుండనమాట. ఇంకా అది చెల్లె వాళ్ళకి ఇచ్చేసిన, అక్కడే ఉండిపోయింది, నేను మర్చిపోయాను. అంటే ఆ బుక్ కనిపిస్తే గుర్తొస్తుండేనేమో, వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి గుర్తొచ్చిందనమాట. తీసుకున్నాను. గురువారం మొదలు పెట్టాను. గురువారం మొదలు పెట్టినప్పుడు అనుకోలేదు నేను ఈరోజు గుడికి వెళ్తాను అని చెప్పేసి. అనుకోకుండా ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఆ గురువారం రోజు నెమ్లి సాయిబాబా గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చినాం అనమాట. ఆ గురువారం చదివినంతసేపు బాగానే ఉంది. తర్వాత ఆ రోజు ఒకరోజు రాత్రి ఇంటి ముందుకు వచ్చి నిలిచినట్టు అనిపించింది అనమాట. అది కథ, కలనా, ఊహన, ఆలాపన ఏదో అంటారు కదా, అదేం తెలియదు అనమాట. ఇంకా సరే అలాగే అప్పుడు 3:10 అట్లా అయిందనమాట నిద్రలు తెల్లారుజామున. అయితే ఆమెకు ఫోన్ చేసి అడిగిన ఇట్లా అంటే, ఏం కాదండి మీరు మర్చిపోయారు కదా, మళ్ళీ గుర్తు చేస్తున్నారు, గుర్తొస్తుందని నవ్వుకుంటున్నాడేమో బాబా అని చెప్పిందనమాట. నేను ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నా. మళ్ళీ ఇంకొక రోజు కూడా మధ్యలో 2 రోజులు గ్యాప్ వచ్చి మళ్ళీ ఇంకో రోజు కూడా కనిపించారనమాట. ఇది మంచికా చెడుకా నాకేం తెలియట్లేదు, నవ్వుతున్నారు అంతే. కానీ అది ఎక్కడ నుండి నవ్వుతున్నారో, మా ఇంట్లోకి వచ్చి నవ్వుతున్నారా, వాకిట్లో నిల్చున్నారా, నాకేం తెలియట్లేదు. మళ్ళీ ఆమెకు అడిగితే మళ్ళీ ఒకసారి కనిపించినప్పుడు మంచిగా చూడండి, మాట్లాడండి అని అడుగుతుంది, చెప్తుందనమాట. నాకైతే కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ మనం మర్చిపోయినా కూడా బాబా ఏదో ఒక రూపంలో గుర్తు చేసి నన్ను గుర్తుంచుకో అని చెప్పి చెప్తారనమాట. నాకు అదొకటి బాగా అనిపించింది. మా పక్క వాళ్ళ ఇంట్లో అయితే బాబాకి ఎలా చేస్తారంటే, రోజు ఉదయం టీ ఇస్తారు, టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, రాత్రికి కూడా పెడతారనమాట భోజనం. అలాంటి భక్తులను నేనైతే ఎక్కడా చూడలేదు. అట్లాంటి భక్తులు నిజంగా చాలా అదృష్టవంతులు అనమాట. నాకు అదృష్టం అనిపిస్తుంది, అట్లాంటి భక్తులు ఉండాలి అని అనిపిస్తుంది అనమాట. ఇంకా నిజంగా నేను కూడా భజన విన్న తర్వాత నాకు కూడా మా ఇంట్లో కూడా ఒకరోజు సత్సంగం జరిపించండి అని చెప్పేసి నేను కూడా ఒక డేట్ అయితే చెప్పేసి వచ్చిన అనమాట. ఇంకా మీరు కూడా ఒకసారి చదివి చూడండి, నిజంగా బాబా లీలలు చాలా అద్భుతం.